Hi friends, welcome to our channel. ఈరోజు మన ఛానల్లో టాపిక్ ఏం తెలుసా? విరూపాక్షిపురం అనేది ఒక ఊరు గురించి తెలుసుకుందాం. ఈ ఊరు దేనికి ప్రత్యేకత అనేది ఈ వీడియో పూర్తిగా తెలిస్తే మీకు అవుతుంది. ఇది నైట్ 3 గంటల సమయంలో ఇక్కడ ఇన్ని కార్లు ఉన్నాయి. ఇన్ని కార్లు, ఇంతమంది మనుషులు రావడానికి గల కారణం ఏం తెలుసా? ఫస్ట్ మొట్టమొదటిగా ఇక్కడ విరూపాక్షిపురం అనేది పక్షవాతానికి, వాయువుకు, నరాల బలహీనతకు, ఇలాంటి కొన్ని కొన్ని జబ్బులకు వాళ్ళు ఇక్కడ ఏమిస్తారంటే విరుగుడు ఇస్తారనమాట. అంటే మందు. ఈ మందు ఏం మందు ఇస్తారు ఏమనేది వీడియో పూర్తిగా చూస్తే మీకు కూడా తెలుస్తుంది. ఇది ఎంత ముందుగా వెళితే అంత ముందుగా మీరు మందు తీసుకొని బయట వచ్చేయచ్చు. నైట్ వెళ్ళారనుకో పొద్దునే బిన్న త్వరగా బయట వచ్చేయచ్చు. లేదు పొద్దున్నే వెళ్ళారనుకో ఈవినింగ్ వరకు ఉండాల్సి వస్తుంది, అంతే తేడా. ఏమి అంటున్నారా? ఇక్కడ అంతమంది జనాలు సార్ చూడండి. ఇది మార్నింగ్ 5 గంటల సమయంలో, ఈ సమయంలో మందు ఇచ్చేది స్టార్ట్ చేస్తారనమాట. అర్లీ మార్నింగ్ 5 గంటల నుంచి ఎంతమంది ఉంటే అంతమంది వరకు ఇస్తారు. అది పక్కన పెడితే ఇది చూడండి, మార్నింగ్ 7 o'clock అవుతుంది. ఈ టైంలో చూడండి ఎన్ని కార్లు అంటే, ఇప్పుడు మామూలుగా పక్షవాతం వచ్చిన వాళ్ళు, నడచలేని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి ఏం చేస్తారంటే ఇలాగ కార్లే క్యూ లైన్లో వెళ్ళి కారులోనే వాళ్ళే మందు ఇస్తారనమాట. ఆ మందు తాగిన తర్వాత ఫస్ట్ ఒకసారి తాగాల, తర్వాత ఒక 2 గంటల గ్యాప్ సమయం తర్వాత ఇంకొకసారి తాగాల. ఇలాగ 3 సార్లు వెళ్ళాలంట. ఎక్కడికి? ఈ విరూపాక్షిపురంకు మందు కోసమే 3 సార్లు వెళ్ళాలా అనేది పక్కన పెడితే, ఇక్కడ ఈ మందు ఫ్రీగా ఇస్తారా లేక డబ్బుకి ఇస్తారా అనేది చాలామందికి తెలియదు. అనుకుంటారు విరూపాక్షిపురంలో మందు ఇస్తారు అనేది మాత్రమే తెలుసు. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ మందు కాస్ట్ ఎంత తెలిసిన 1500 రూపాయలు కట్టాలన్నమాట. 1500 రూపాయలు ఇచ్చిన తర్వాతనే ఈ మందు మనకు దొరుకుతుంది. ఈ మందు దొరికిన తర్వాత దీంతో పాటు కొన్ని పెయిన్ కిల్లర్ రిలీఫ్, అన్ని ఆయిల్మెంట్స్, అలాగే స్ప్రేలు అవి కూడా కొన్ని కొన్ని ఇస్తారు. అది నేనైతే వీడియో తీసుకోవాలా ఆ స్ప్రేలు అవన్నీ. తర్వాత ఇక్కడ చూడండి, ఇది ఎంత సమయం తెలుసు కదా. మన వీడియోలో కొంచెం డే ఉంటుంది, కొంచెం నైట్ ఉంటుంది. ఎందుకంటే మన సబ్స్క్రైబర్స్ అందరికీ చూపించాలనే ఉద్దేశంతో డే అండ్ నైట్ రెండు పెట్టా. ఇది కార్ అనమాట. ఇక్కడ మొట్టమొదటి కార్ అనమాట. ఈ టైంలో చూడు, ఫస్ట్ టైం ఇస్తున్నాడు, అదే ఫస్ట్ కార్. అదే టైం ఎంత తెలిసినా 5:30. ఇది ఈ కార్ ఇక్కడ వచ్చి స్టాప్ అయింది ఎన్ని గంటలకైనా తెలిసిన నైట్ 10 గంటలకు వచ్చి పెట్టాడు అనమాట ఆ ప్లేస్లో. నైట్ 10 గంటల నుంచి పొద్దున్నే 5:30 వరకు కూడా వెయిట్ చేసినాడు అనమాట ఆ మందు కోసం. ఇలాగ కార్లు చాలా వస్తాయి, కొన్ని వేల కార్లు వస్తాయి, వందలు కూడా కాదు, వేలల్లో వస్తాయి కార్లు. అంత ఫేమస్ ఇక్కడ. తర్వాత అది ఎంత ఫేమస్ అంటే మందు అయితే కాదు, కొంచెము మనకి ఏది ఇచ్చినా కూడా దాన్ని ఏమంటారు, జబ్బు నయమవుతుంది కాబట్టి జనాలు ఎక్కువ వస్తారనమాట. తమిళనాడు, కర్ణాటక నుంచి ఎక్కువ వస్తారు ఇక్కడికి. మన ఆంధ్ర వాళ్ళు కొంచెం తక్కువే ఉన్నారు మేము వెళ్ళినప్పుడు కూడా. మన తమిళనాడు, కర్ణాటక వాళ్ళైతే బీభత్సంగా ఉన్నారు. చూడండి, ఇవన్నీ కార్లు అక్కడికి వచ్చినవే, మందు కోసం వచ్చినవే. కొన్ని కార్లు అయితే క్యూ లైన్లో ఉన్నాయి, కొన్ని కార్లు అయితే పార్కింగ్లో ఉన్నాయి. సరే, కార్లలో యుద్ధంలో ఉన్నట్లుంది కదా ఇక్కడ అది చూస్తూ ఉంటే. మంచు చూడండి, పొద్దున్నే ఎట్లా పడుతుందో మంచు. ఇక్కడ మంచు పడేది పక్కన పెడితే అక్కడ ఇంకా ముందర చూడాలి జనాలు. కార్లు ఎన్ని ఉన్నాయంటే క్యూ లైన్లో ఎన్నో వాళ్ళు ఇంకా ఎంతమంది ఉంటారు చెప్పండి. పెద్ద పెద్ద హాస్పిటల్ నుంచి కూడా అంబులెన్సుల్లో పేషెంట్లు వస్తారనమాట ఇక్కడికి ఆ మందు తీసుకునేదానికి. ఆ మందు ఎలా ఉంటుంది ఏమనేది ఇప్పుడు మీకు చూపిస్తాను. సో మన టీ గ్లాస్ అంత సైజులో అందులో మందు ఉంటుంది. అలాగే కొన్ని బియ్యం ఇస్తారనమాట. ఒక గ్లాసు మందు, ఉప్పుడు బియ్యం ఇస్తారు. అది తాగిన తర్వాత తినేదానికి ఆ బియ్యం. వీళ్ళంతా లైన్లో ఉండేవాళ్ళే. నైట్ నుంచి లైన్లో ఉంటే పొద్దున్నే ఇప్పటికీ వాళ్ళకు ఇది అయిపోతూ ఉందన్నమాట. ఇక్కడ ఏ జబ్బు అయితే నయం అవుతుంది కాబట్టి ఇంతమంది జనాలు వస్తున్నారు. మీకు ఎవరికన్నా తెలిసిన వాళ్ళకు కానీ, అలాగే మీరు తెలిసిన వాళ్ళు కానీ, వాళ్ళకి తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉన్నా, వీడియో చూసిన వాళ్ళు ఏదన్నా ఉన్నా కూడా, ఏమన్నా డౌట్ వచ్చినా కూడా ఈ విరూపాక్షపురం గురించి ఈ కింద కామెంట్ చేయండి, నేనైతే ఇస్తా. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.